RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారములు. నా పేరు డాక్టర్ T. సుశీల. నేను ఉద్యాన కళాశాల డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజు లిల్లీ పంట సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు అధిక దిగుబడులు సాధించడానికి విత్తన దుంపల ఎంపిక గురించి తెలుసుకుందాం. సుగంధాలు వెదజల్లేటువంటి లిల్లీ, దీన్ని తెలుగులో నేల సంపెంగ అంటారు. లిల్లీ పూలని మనం ప్రతిరోజు పూజకు ఉపయోగిస్తాము. అలాగే వివాహాది శుభకార్యాలకు కూడా ఈ లిల్లీ పూలదండలను ప్రాముఖ్యంగా మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఇన్ని లాభాలు కలిగినటువంటి ఆ లిల్లీ పంట సంవత్సరం పొడవునా డిమాండ్ ఉండడం వల్ల అనేక మంది రైతులు ఈ పంటను పండించడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. లిల్లీ పంట బహువార్షిక పంట. మనం ఒక సంవత్సరం దుంపల్ని నాటుకుంటే గనుక 3 సంవత్సరాల వరకు దిగుబడిని పొందుకోవచ్చు. అయితే ఇందులో అనువైనటువంటి రకాలు ఒంటి రేఖ రకం, అలాగే ముద్ద పువ్వులు, అలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మనకి. అయితే సింగిల్ ట్యూబ్ రోజులో మనకి రజిత్ రేఖ, అలాగే Hyderabad single, Calcutta single, Shringar and single Mexicano, Prajwal ఈ రకాలు ప్రాముఖ్యమైనవి. ఇందులో శృంగారు ఈ రకము గులాబీ వర్ణాన్ని కలిగి ఉంటాయి మొగ్గ దశలో. అదే పువ్వు విచ్చుకోగానే పూర్తిగా తెలుపు రంగులోకి అవి మారుతూ ఉంటాయి. సో ఈ ఒంటి రేఖ రకానికి మార్కెట్లో అధికమైన డిమాండ్ ఉంది. ఎందుకంటే ఈ విడిపూలను ఎక్కువగా మనం పూలదండల తయారీలో ఉపయోగిస్తూ ఉంటాము. అంతేకాకుండా వీటికి కాంక్రీట్ పర్సంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వీటి నుంచి పరిమళ ద్రవ్యాన్ని ఎక్కువ సంగ్రహించడంలో కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత మనకి సెమీ డబుల్ రకాలు కూడా మార్కెట్లోకి వచ్చాయి. ముఖ్యంగా IIHR వారు చాలా రకాలను విడుదల చేశారు. అందులో వైభవ్ అనే రకము ప్రాముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. తర్వాత డబుల్ ఫ్లవర్ ట్యూబరోజ్ అంటే ముద్ద రకం ట్యూబరోజ్ కూడా ఉన్నాయి. ఇవి మనం డెకరేషన్స్ లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. వీటిలో ముఖ్యంగా చెప్పుకోదగినది సువాసిని. సో ఈ సువాసిని రకం ప్రాముఖ్యత ఏంటంటే అవి మొగ్గ దశలో ఉన్నప్పుడు గులాబీ వర్ణం కలిగి ఉంటాయి. అవి విచ్చుకోగానే మళ్ళీ పూర్తిగా తెలుపు రంగులోకి మారుతాయి. అధికమైనటువంటి సువాసన ఇచ్చే రకం ఇది. అలాగే IIHR వారు అర్కా సుగంధం అనే రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. దీనిలో కూడా ఎసెన్షియల్ ఆయిల్ కాంటెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని ఆయిల్ ఎక్స్ట్రాక్షన్లో కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా హైబ్రిడ్ రకాలు. అలాగే మన ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ హైదరాబాద్ వారు కూడా హైదరాబాద్ సింగిల్, హైదరాబాద్ డబుల్ అనే రకాలని విడుదల చేయడం జరిగింది. అలాగే వెస్ట్ బెంగాల్ వాళ్ళు కూడా కలకత్తా సింగిల్, కలకత్తా డబుల్ అనే రకాలని విడుదల చేయడం జరిగింది. ఈ రకాలని మన రైతులందరూ కూడా విరివిగా వాడుతూ ఉన్నారు. అయితే వీటిలో నిమటోడ్ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ నిమటోడ్ ని తట్టుకొని పెరిగే రకము శృంగార్. ఈ రకాన్ని IIHR Indian Institute of Horticulture Research Bengaluru వారు విడుదల చేశారు. ఈ రకం మనకి వంటి పువ్వు రకం కూడా. ఈ రకాన్ని మనం సెలెక్ట్ చేసుకొని పండించడం ద్వారా కూడా మనం అధిక దిగుబడిని పొందుకోవచ్చు. పూల దిగుబడే కాకుండా అలాగే దీని నుంచి ఆయిల్ కూడా మనం ఎక్స్ట్రాక్ట్ చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. లిల్లీ పంటలో అధిక దిగుబడులు సాధించడానికి విత్తన దుంపల ఎంపిక చాలా ముఖ్యమైనది. ఈ విషయంలో మనం ఏమాత్రం రాజీ పడినా ఫలితాన్ని మనం నష్టం రూపంలో చూడాల్సి వస్తుంది.
సాధారణంగా కొత్తగా సాగు చేయాలనుకునే వాళ్ళు 3 సంవత్సరాలు వయసున్న పొలం నుంచి ఈ దుంపలను సేకరించాల్సి ఉంటుంది. దుంపల్ని తవ్విన వెంటనే మనము నీడలో కనీసం 4 నుంచి 6 వారాల వరకు ఆరబెట్టాలి. దుంపల్ని మనం భూమిలోంచి తీసిన వెంటనే నిద్రావస్థని కల్పించాలి, అంటే రెస్ట్ ఇవ్వాలి వాటికి. తవ్విన వెంటనే కనుక తాజా దుంపల్ని మనం భూమిలో నాటినట్లయితే అవి మొలక వస్తుంది, కానీ ఎక్కువ ఆకులు వృద్ధి చెంది పూత సరిగా రాదు. వచ్చిన చాలా ఆలస్యంగా వచ్చి బలహీనంగా పూగుచ్చాలు ఏర్పడి దిగుబడి తక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తవ్విన వెంటనే దుంపల్ని మనం నాటడానికి ఉపయోగించకూడదు. కనీసం 4 నుంచి 6 వారాలు నీడలో ఆరబెట్టి తర్వాత వాటిని విత్తన శుద్ధి చేసి అప్పుడు మనం నాటాల్సి ఉంటుంది. నాటడానికి 2 నుంచి 3 సెంటీమీటర్ల వ్యాసం కలిగిన పెద్ద సైజు దుంపల్ని మనం ఎన్నుకోవాలి. ఈ పెద్ద సైజు దుంపల్ని ఎన్నుకోవడం ద్వారా మనకి కలిగే ఉపయోగాలు ఏంటంటే పూత త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే పుష్పగుచ్చాలు కూడా పెద్దవిగా వచ్చి ఆరోగ్యంగా ఉండి ప్రతి గుచ్చంలో కూడా ఎక్కువ పూలు వచ్చి అధిక దిగుబడులు ఇస్తాయి. సో వీటిలో పూల గుత్తులు పొడవు కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి 1.5 మీటర్ల ఎత్తు కూడా ఆ పూగుచ్చాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కానీ రైతులు సాధారణంగా 1.5 సెంటీమీటర్ల వ్యాసం కలిగిన దుంపల్ని వాడుతూ ఉంటారు. అవి కూడా మనం వాడుకోవచ్చు. కానీ మంచి నాణ్యమైనటువంటి పువ్వులు పండించాలి అంటే 2 నుంచి 3 సెంటీమీటర్ల వ్యాసం కలిగిన దుంపల్ని ఎన్నుకోవడం ద్వారా అధిక దిగుబడిని, నాణ్యమైన దిగుబడిని పొందుకోవచ్చు. ఈ విధంగా మనం దుంపల్ని ఎన్నుకున్న తర్వాత వాటిని బావిస్టిన్ లేకపోతే బ్లైటాక్స్ 3 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి విత్తన శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఒక అరగంట సేపు ఈ ద్రావణంలో వాటిని నానబెట్టాలి. తర్వాత వాటిని తీసి గాలి బాగా సోకే ప్రదేశంలో పెట్టి వాటిని ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరిన తర్వాత మాత్రమే మనము దుంపని నాటుకోవాల్సి ఉంటుంది. దుంపని నాటుకునేటప్పుడు మే, జూన్ మాసాలు చాలా అనువైనవి. అయితే దుంపల్ని మనం పాదికి పాదికి మధ్య 30 సెంటీమీటర్లు, అలాగే దుంపకి దుంపకి మధ్య 10 సెంటీమీటర్ల విస్తీర్ణం వదిలిపెట్టి అందులో మనం దుంపల్ని నాటుకోవాలి. ఇసుక గరపు నేలల్లో లోతులోను, అలాగే బంక నేలల్లో అయితే గనక తక్కువ లోతులోను దుంపలు నాటుకోవాలంటే, అంటే దుంప నాటే ఆ లోతు కూడా చాలా ప్రాముఖ్యమైనది. అంటే ఇసుక నేలలు, తేలికపాటి నేలల్లో అయితే మనం ఎక్కువ లోతులో దుంపను నాటుకోవాలి. సేంద్రీయ పదార్థం ఎక్కువగా ఉండి బంక నేలల్లో మనం పై పొరల్లో నాటుకోవడం వల్ల కూడా మనకి దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం 4 నుంచి 6 సెంటీమీటర్ల లోతులో ఆ దుంపల్ని నాటుకోవాల్సి ఉంటుంది. సో మనము అధిక దిగుబడులు పొందాలంటే మనం మేలైన రకాలను ఎంచుకోవాలి. అంత మాత్రమే కాదు కానీ దుంప యొక్క పరిమాణము, అలాగే దుంపను నాటే లోతు, అలాగే మొక్కకి మొక్కకి మధ్య మనము పాటించాల్సిన దూరము చాలా ప్రాముఖ్యమైనది. ఈ అంశాలన్నింటినీ కనుక మనము ఆచరించినట్లయితే లిల్లీ పంటలో అధిక దిగుబడులు పొందుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్స్కి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.